ఓం శ్రీ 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 స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారు మరియు శ్రీ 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 వాగ్భానంద స్వామి వారికి స్వాగతం, సుస్వాగతం. స్వరూపానంద మహారాజుకి, స్వరూపానంద మహారాజుకి.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు ఈ మహంకాళి మహాక్షేత్రానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఉంటారు యావత్తు భారతదేశంలోనే రాజశ్యామల అమ్మవారి యొక్క ఉపాసనా పీఠం ఏది అంటే ఒక్క విశాఖ శ్రీ శారదాపీఠం మాత్రమే. ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో, దేశమంతా కూడా నాయకుల దగ్గర నుంచి ఐపీఎస్, ఐఆర్ఎస్ ఇటువంటి చదువులు చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు అమ్మవారు రాజశ్యామల అనుగ్రహాన్ని పొందిన క్షేత్రం ఏది అంటే విశాఖ శ్రీ శారదాపీఠం. అటువంటి అమ్మవారు మన తెలంగాణలో ఇక్కడ కూడా ఉండాలని ఉద్దేశం చేత కోకాపేట.
ఇది వరకు శంకుస్థాపన చేస్తే శిలాస్థాపనని అది మనం చేయడానికి వచ్చి అయిన తరువాత అమ్మవారు అనుగ్రహము ఏమో తెలియదు కానీ ఈ అమ్మవారిని దర్శించి వెళ్ళాలి అని అమ్మవారు లోపల సంకల్పం కలిగించిందో ఏమో, దర్శించి వెళ్ళాలి ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇది మహా శక్తి స్థానం. ఇది సాక్షాత్తు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీ స్వరూపమైన దేవస్థానం. ఇది ఎంతో చరిత్ర గల క్షేత్రం. ఇది యావత్ తెలంగాణలో బోనాలు ఎక్కడ ఎలా జరిగినా ఇక్కడ మాత్రం చాలా విశేషంగా, చాలా గొప్పగా అమ్మవారు ఒకరిలో కూని ఒక శక్తివంతమైన వాక్కులు పలికే క్షేత్రంగా ఈ దేవాలయం మహిమాన్వితంగా వెలుగొందుతుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఆ పరాశక్తి యొక్క శక్తి చేతనే మీరందరూ మీ కళ్ళతో మమ్మల్ని చూస్తున్నారు. ఆమె యొక్క శక్తి చేతనే మీతో మేము ఇలాగా మాట్లాడుతున్నాము. ఆమె యొక్క శక్తి చేతనే మనం నడవడమైనా చూడడమైనా ఏదైనా. అమ్మ యొక్క శక్తి లేకపోతే ప్రపంచం లేదు. సర్వం శక్తిమయం జగత్. అటువంటి అమ్మవారు దర్శనం ఈరోజు ఇక్కడికి వచ్చి జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందున మీరంటే మాకు చాలా అభిమానం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా గొప్ప పండితులు. ఇదంతా అమ్మవారి మహిమ. ఎంతో ఉపాసన, ఒక మంత్రశాస్త్రము తంత్రశాస్త్రము తెలిస్తే కానీ అమ్మవారి దేవాలయాల్లో అర్చనాదులు గావించలేరు. అటువంటి ఈ క్షేత్రానికి రావడము, అలాగే దేవాలయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు వారు ఏర్పాటు చేయడము, ఇక్కడ ఈవో గారు కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు గావించడము, ముఖ్యంగా చైర్మన్ గారు, కమిటీ వాళ్ళు, మా భక్తులు, అమ్మవారి భక్తులు, మీ అందరికీ ఆ పరాశక్తి యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. మీ కుటుంబాన్ని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.